వ్యూవర్స్ అందరికీ నమస్కారం. చాలా శక్తివంతమైన పౌర్ణమి. పౌర్ణమి మనకు మొత్తం పన్నెండు పౌర్ణమిలు వస్తాయి. కానీ వాటిలో నాలుగు పౌర్ణమిలు మహాశక్తివంతంగా పురాణాలు చెబుతున్నాయి. అవి వైఖమాసం అంటే వైశాఖ మాస, కార్తీక, మాఘ పాల్గొనే పౌర్ణమి శక్తివంతమైనవి. అందుకే వీటిని మహావైశాఖి, మహాకార్తీక, మహాభాగిలో పాల్గొని కూడా పిలుస్తారు అంటారు. మానవులకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే రోజులు వీటిలో magha pournami అత్యంత విశిష్టమైన పుణ్య దినములుగా పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇంతటి శక్తివంతమైన మాఘ పౌర్ణిమ రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోయి దరిద్రాలు కూడా వదిలిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మిమ్మల్ని వర్ణిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి magha pournami రోజు రోజు కొని తెచ్చుకోవలసిన ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాఘ మాసంలో చేసే స్నానానికి ఎంత గొప్పదో తెలిపే పురాణ కథను విందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అనేక క్షత్రియ వీరుడు బ్రాహ్మణి రాజధానిగా ఉండి పాలిస్తున్న ఉండేవాడు. దత్తాత్రేయులకు ఒకనాడు కార్తీక విజ్ఞానాలకు ఆశ్రముకు వెళ్ళి నమస్కరించి, గురువయ్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకోండి అని మాఘమాసం యొక్క మహత్యమును విని లేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వివరించవలసిందిగా కోరుతున్నాను అని దత్తాత్రేయుడిని కోరెన. అప్పుడు దత్తాత్రేయుడు కార్యవిలయన కోరి ఈ విధముగా వివరించను. భూపాలన భారతఖండంలో ఉన్న పుణ్య నదుల్లో సమానమైన నదులు ప్రపంచం నందు ఎక్కడా లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనవి పన్నెండు. అందుచే వీటికి పుష్కర ప్రవేశం కలిగియున్నది. ప్రతి సంవత్సరం ఒక్కో రాశి యందు ఉన్నప్పుడు ఆ రాశి నదుల పుష్కరాలు ప్రారంభం గనుక అటువంటి నదుల యందు స్నానము దాన ధర్మాలు ఆచరించిన యెడల కలుగు ఫలితము నాకు సాధ్యం కాదు. అందు మాఘస్థానంలో నదిలో స్నానం చేసే గొప్ప ఫలితం కలుగుట కాక జన్మహత్యం కూడా కలుగును. మానవుడు మాఘమాసంలో సూర్య మకర రాశి యందు ఉండగా మాఘ స్నానము చేసి ఒక బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు దానం చేసినచో పంచమహాపాపాలు పోయి తాయని చెప్పెను. కథ విద్యలు తెలుపుతూ మాఘమాస ప్రాధాన్యత ఫలితాన్ని తెలిపి ఒక కథ చెబుతాను విను అని ఎలా ప్రారంభించాడు. పూర్వకాలంలో గంగానది తీర్పున ఒడ్డున భాగపురము పట్టణము కలదు. నివసించే జనులు కుబేరుల వలె ఉన్నారు. నగరంలో మహాదేవుడు అనే ఐశ్వర్య గలవాడు గొప్ప ధనవంతుడు బంగారు నాణాలు రాశులు గలవాడు ఉన్నాడు. కొంతకాలము హేమాబురుడు చనిపోయాడు. తండ్రి చనిపోగా అతనికి కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తి భాగములు చేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లుగా పాడు చేయసాగారు. ఇద్దరు చెరువుడు దత్తాత్రేయుడు చేరించే కుల బ్రహ్మిష్ఠులైన ఒక పెద్ద కుమారుడు సేవాదానంతో వ్యవహరించాడు. కర్మవశాత్తు తాచుపాము మరణించి నురుగులు కక్కుతూ చనిపోయినాడు. రెండవ కుమారుడు అనారోగ్యంతో చనిపోయినాడు. ఆ విధంగా హేమాదేవుడు కుమారుడు ఇద్దరు చనిపోయినాడు. మహదే యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకానికి తీసుకువెళ్ళి చిత్రగుప్తుడు జాబితాలో వారి పెద్ద నరక పెద్ద కొడుకు నరకంలో, ఇంకో వాడిని స్వర్గంలో పంపాను. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, ఇదేమి ఒకే తండ్రి బిడ్డలం ఇద్దరం ఒకే విధముగా పాపాలు చేసి ఉన్నాము. అయినా అతని నరకము నన్ను స్వర్గము ఎలా పంపించుతున్నావు అని అడిగాను. ఆ మాటలు చిత్రగుప్తుడు వేసి, నీ పుత్ర నీవు సేవ ప్రతిదినము ఆమె సంగమించి గంగానది దాటి నీ మిత్రుడి ఇంటికి వెళ్ళి వచ్చి ఉన్నావు. మాఘమాసం కూడా నది దాటు ఉండగా కెరటాలు చెల్లి నీ సరస్సుపై పడి అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరో విషయం ఏమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతినిత్యం బ్రాహ్మణ ధర్మం చేసి మహానిత్యం మహాపాపాలు కూడా నశించినాయి. కావున నీ మిత్రుడు చూచుట వలన నీకు మంచి ఫలితం కలిగినది. అంతేకాదు, బ్రాహ్మణుడు గాయత్రి మంత్రంను కూడా నువ్వు విన్నావు. మాఘమాసంలో గంగానది నీరు నీ శరీరం మీద పడింది గనుక ఈ పాపములు నశించి నిన్ను స్వర్గమునకు పంపుతున్నాను అని చిత్రగుప్తుడు చెప్పాను. అంతే, నాకు ఇష్ట మోక్షాన్ని కలిగింది అని వైశాఖ కుమారుడు సంతోషించి దేవలోక స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. గనుక జా కథ విన్నారు మహత్యం అయినదో నువ్వు మాఘమాసంలో తప్పక మాఘస్నానం ఆచరించి పాపాలను కలిగించు అని దత్తాత్రేయులకు వారు కార్తీక విద్వానులు చెప్పారు. కాబట్టి మాఘస్నానం చేయడం వల్ల సకల పాపాలు పోయి కనీసం రోజు చేయలేని వారు అయినా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా విషయంలోకి వస్తే magha pournami రోజు తప్పకుండా రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈ రోజు పట్టు కట్టు బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితంలో కూడా మధురంగా మారుతుంది. పట్టికల బెల్లం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. పట్టిక బెల్లం చంద్ర ఆకారంలో పసుపు ఉంటు తెల్లగా ఉంటుంది. చంద్రుని సంకేతం కాబట్టి ఈ పౌర్ణమి రోజు కటిక బెల్లం ఇంటికి తెచ్చుకుంటే సంపదలు కలుగుతాయని, ఖర్చులు తగ్గుతాయి, ధన ఆదాయం పెరుగుతుంది, కష్టాలు పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా మారుతుంది. కాబట్టి పౌర్ణమి రోజు మీ ఇంటిలో క్యాలెండర్ ఉన్న కొంచెం కటిక బెల్లాన్ని తెచ్చుకొని లక్ష్మీదేవికి నైవేద్యం చేసి ప్రసాదంగా స్వీకరించి మీరు తీపి చేసుకోండి. ఖచ్చితంగా మీకున్న శుభ అన్ని శుభాలే జరుగుతాయి. ఇక రెండో వస్తువు ఏమిటంటే నెమలి ఈకలు. అవును, ఇవి తెచ్చుకుంటే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. నెమలికల గురించి అందరికీ తెలుసు. నెమలి ఈకలు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం నెమలి ఈకను ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. పూజ గది స్టో స్టో పెడతారు. తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. నెమలి ఈకలు పూజ గది స్టోర్లో దొరుకుతాయి కనుక కుదిరిన వారు నెమలి ఈకలను ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఇలా రోజు ఈ రోజు ఈరోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే రెండుటిలో ఏదైనా ఒకటి తెచ్చుకుంటే తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా magha pournami రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం మరియు పౌర్ణమి కలిసి వచ్చింది. అయితే ఈ రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రంగు చీర కట్టుకోకూడదు. కట్టుకుంటే తెలియని కష్టాలు ఎదురవుతాయని, కుటుంబ సమస్యలు వస్తాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరి వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పదిహేనవ రోజు పౌర్ణమి వస్తుంది. magha pournami అని కూడా పిలుస్తారు. magha pournami అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథిగా చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు అంటే అన్న అన్న మాట. చంద్రుడు పరిపూర్ణంగా ఉంటాడు. అప్పుడు లక్ష్మీదేవి కూడా పరిపూర్ణమైన సంతోషం కలుగుతుంది. అందుకే పౌర్ణిమ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ magha pournami ఈ శనివారం వచ్చింది. ఈ magha pournami రోజు స్నాన స్నానాల కార్యక్రమాలు పూర్తి చేసుకుని యథావిధిగా లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. అలే అదే ఈరోజు చేసే దానాల వలన కూడా విశిష్టమైన ఫలితం కలుగుతుంది. పౌర్ణమి రోజు చేసే పూజ వలన శుభం కలిసి వస్తుంది. ఈరోజు ఉదయం నిద్ర లేచి సముద్ర స్నానం, నది స్నానం చేయాలి. లేదంటే ఇంటి వద్దనే స్నానం చేసి ఆకుపచ్చని రంగు వస్త్రాలు కానీ తెల్లని వస్త్రాలు కానీ ధరించి మొగ magha pournami ఎంతో ప్రత్యేకమైన తిథిగా ముఖ్యంగా ఆడవారు ఈ రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే తెలుపు మరియు ఆకుపచ్చ ప్రశాంతతకు చిహ్నం. ఈరోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే చక్కటి చిరునవ్వుతో సంతోషంగా ఉంటే అమ్మవారు ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. కనుక ఈరోజు ఆడవారు ఖచ్చితంగా ఈ రంగు వస్త్రాలను ధరించండి. ఇక రెండో విషయం ఏమిటంటే ఈ మహా రోజున ఆడవారు నలుపు రంగులో ఉండే వస్త్రాలు అస్సలు వేసుకోకూడదు. ఆడవారనే కాదు మగవారు కూడా ఈ నియమాలు వర్తిస్తాయి. నలుపు రంగు దుస్తులను వేసుకుంటే అందంగా కనిపిస్తామని చాలామంది నలుపు రంగు దుస్తులు వేసుకుంటారు. కానీ వేసుకోకూడదు. రంగు దుస్తులు వేసుకోవద్దు. అందరూ కూడా నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండాలి. ఇది తెలుగు తెలుపు లేదా ఆకుపచ్చని రంగు దుస్తులు మాత్రమే వేసుకొని ఇలా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించుకోవాలి. అమ్మవారి ఎర్రటి గాజులు లేదా పచ్చటి గాజులను అమ్మవారికి సమర్పించి ఎవరైనా ముత్తైదులను ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి ఆ గాజులను ఆమెకి తొడగాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి ప్రసాదాలు మీరు తిని చుట్టుపక్కల వారికి పుణ్ పెడితే పుణ్యఫలం దక్కుతుంది. కనుక మంచి కార్యాలు చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు మహా మాఘ రోజు గుమ్మానికి రెండు వైపులా పసుపు కుంకుమ గుమ్మానికి అలంకరించి పసుపు రంగు పుష్పాలను గుమ్మానికి ఉంచండి. ఈ మామిడి తోరణాలు అలంకరించి ఈ మామిడి తోరణాలతో పాటు వేప ఆకులను చిన్న చిన్న కొమ్మలుగా గుచ్చి గుమ్మానికి రెండు వైపులా వేలాడదీయండి. ఇలా గుమ్మానికి అలంకరించినట్లయితే లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మహా దుస్తులు విషయంలో చిన్న జాగ్రత్త వహించి అమ్మవారిని పూజించండి. అద్భుతమైన ఫలితాలను పొందండి.